తెలుగు సినీ పరిశ్రమలో విషాదం, అల్లం గోపాలరావు కన్నుమూయడము. తెలుగు సినిమా మరియు టీవీ పరిశ్రమలో చాలా ప్రసిద్ధమైన నటుడు అల్లం గోపాలరావు డెబ్బై ఐదేళ్ల వయసుండగా కన్నుమూచారు. అనారోగ్య సమస్యలతో కొంతకాలంగా బాధపడుతున్న ఆయన తన నివాసంలో ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు తుది శ్వాస విడిచారు. ఈ వార్త వినగానే తెలుగు ఫిల్మ్ మరియు టీవీ రంగాల్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆయన భార్య విమల, అలాగే ఇద్దరు కుమారులు అనిల్, సునీల్ ఉన్నారు. అనిల్ ప్రస్తుతాన్ని సీరియల్స్ లో నటిస్తూ మంచిగా గుర్తింపు తెచ్చుకున్నారు. గోపాలరావు మరణ వార్త పట్ల పలువురు సినీ, టీవీ ప్రముఖులు స్పందించి ఆయన పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. Film Nagar cultural centre F N C C కూడా గోపాలరావు కుటుంబ సభ్యులకి తమ సంతాపాన్ని తెలియజేసింది. గోపాలరావు అంత్యక్రియల్ని ఈరోజు సాయంత్రాల నాలుగు గంటలకు మహాప్రస్థానంలో నిర్వహించినారు మహాప్రస్థానంలో నిర్వహించనున్నారు. గోపాలరావు పలు సీరియల్స్ లో కనిపించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ముఖ్యంగా మేఘ సందేశం మరియు నిండు నూరేళ్ల సావాసం వంటి సీరియల్స్ లో వారి అభినయం గుర్తుండిపోతుంది. గోపాలరావు సినీ ప్రపంచంలోనే కాకుండా టీవీ రంగంలో కూడా కొన్ని వంద పాత్రల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. గుప్పెడంత మనస్ సీరియల్స్ లో మంత్రిగా, బ్రహ్మముడి సీరియల్స్ లో కూడా చివరకు సినిమాల్లో కీలకపై స్థిస్తున్నారు. నింతించి వారి సీరియల్ పన్యాదుపాతాల్లో గుప్పాత్రాల నటుండెడు కష్టంగా యకంగా తాయికి చెప్తారు. ఇంతంతి చేదు వార్తలు వినడం కష్టం, కాని ఆయన ఆత్మకి శాంతి పెంచాలని కోరుకుందాం.